శ్రీమాత్రే నమః. మనము పూజలలో ఉపయోగించే భగవంతునికి నివేదనగా సమర్పించే కొబ్బరికాయ. కొబ్బరికాయలో శుభకార్యాలప్పుడు కొబ్బరికాయలో పువ్వు వస్తే కలిగే ఫలితములు ఏమిటి? కొబ్బరికాయ కుళ్ళిపోతే అశుభం అంటారు, అది కాదు, మరి ఏది? వీడియోలో పెడుతున్నాను చూడండి, కొసదాకా చూడండి.
కొబ్బరికాయ. కొబ్బరికాయకు మూడు కన్నులు ఉంటాయి. కొబ్బరికాయ ఎప్పటికీ కాయగానే ఉంటుంది. ఈ కొబ్బరికాయను దైవానికి అర్పించే సమయంలో ఒక్కొక్కసారి కుళ్ళిపోవచ్చు, లేదా అందులో పువ్వు కనిపించవచ్చు. పువ్వు కనిపిస్తే భయపడనవసరం లేదు, దానిని పక్కన పెట్టి మరో కాయతో పూజ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. కొబ్బరికాయను శుభకార్యాల సమయంలో పువ్వు కనిపిస్తే ఇంట్లోకి పసిబిడ్డ రాబోతుందని, త్వరలో బారసాల చేస్తారనే నమ్మకం చాలామందికి ఉంది. ఇక కొన్ని సందర్భాలలో కొబ్బరికాయ కుళ్ళిపోయినా అశుభమేది కాదు, అలా కుళ్ళిపోవటం కూడా శుభసూచకమే అని అంటూ ఉన్నారు. కాబట్టి ఈ కొబ్బరికాయ దిష్టి తీసేటప్పుడు కొబ్బరికాయ కుళ్ళిపోతే మంచిదని చాలా ప్రాంతాల్లో ఈ విశ్వాసం ఉంది. కొబ్బరికాయ కుళ్ళిపోతే మంచిదే అని అంటూ ఉంటారు. కాబట్టి కొబ్బరికాయ కుళ్ళిపోయినా కుళ్ళిపోకపోయినా పువ్వు వచ్చినా అంత శుభప్రదమే. కొబ్బరి ఆరోగ్య రీత్యా కొబ్బరి ఆహారంలో చేర్చుకొనుట చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. కొబ్బరిని ఆహారంగా స్వీకరించేవారు ఆహార పదార్థాలలో నిత్య యవ్వనంగా ఉంటారట. పిల్లల ఎదుగుదలకు ఈ కొబ్బరి చాలా బాగా ఉపకరిస్తుంది. కొబ్బరితో ఎన్ని రకాలు స్వీట్స్ కానీ మన కూరల్లో చట్నీలలో కొబ్బరిని విరివిరిగా వాడతారు. కాబట్టి మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడే ఈ కొబ్బరిని ప్రతి ఒక్కరూ ఆహారంలో చేర్చుకోండి. అక్షరాల ఆణిముత్యాల ఛానల్ను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈనాటి ఆణిముత్యం కొబ్బరి, కొబ్బరికాయ, కొబ్బరి చెట్టు అన్ని విధాల మానవునికి ఆకు, కాండం, కాయ అన్ని విధాలా ఉపయోగపడుతుంది కొబ్బరి చెట్టు.